జై శ్రీరామ్. నమో కనకదుర్గ. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఏప్రిల్ మాసంలో ఆఖరి వారఫలాలు. ఏప్రిల్ మాసం ఆఖరి వారఫలాలు ఏ అంటే ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి మే నాలుగో తారీఖు వరకు ఈ వారాంతం కూడా ద్వాదశ రాశుల వాళ్ళకి గోచర గ్రహస్థితుల ఫలితాలు. మొదటగా గోచర గ్రహస్థితులు అన్నిట్లోకి ప్రథమ రాశి అయిన మేషరాశిలో సూర్యనారాయణమూర్తి సంచారం జరుగుతూ ఉంది. గురుదేవుడి సంచారం జరుగుతూ ఉంది. శుక్ర భగవానుడితోటి కూడి ఈ మూడు గ్రహత్రయం మనకి మేషరాశిలో జరుగుతూ ఉంది. మేషరాశిలో ఉన్న గురు భగవానుడు మే రెండో తారీఖు నుంచి మేషరాశి నుంచి మీ వృషభ రాశిలోకి ఆయన అడుగుపెట్టబోతూ ఉన్నారు. కన్యా రాశిలో కేతు భగవానుడి సంచారము, శనైశ్వరుడి సంచారం కుంభరాశిలో జరుగుతూ ఉంది. ఆఖరిదైన మీనరాశిలో కుజుడు, బుధుడు, రాహువు ఈ ముగ్గురు కలయిక మీనరాశిలో జరుగుతూ ఉంది. రెండు రోజులకి ఒక రాశిని చుట్టూ వచ్చే చంద్రభగవానుడు ఈ వారంలో ధనుసు రాశి మొదలుకొని కుంభరాశి వరకు ఆయన సంచారం సాగిస్తూ ఉన్నాడు. అంటే ధనుసు రాశిలో ఆయన సంచారం ఉంటుంది, మకర రాశిలో ఆయన సంచారం ఉంటుంది, అలాగే కుంభరాశిలో కూడా ఆయన సంచారం ఉంటుంది. ఈ గోచర గ్రహస్థితులను అనుసరించి ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ వారం ఎలాంటి ఫలితాలు ఉన్నాయో ఒకసారి పరిశీలిద్దాము. ఈ విషయం పరిశీలించడానికి ముందుగా ఈ వారంలో ఏమన్నా విశేషం ఉందా ఈ వారం యొక్క గ్రహస్థితుల్లో, ఈ విషయం మీద కూడా ఒకసారి మనం దృష్టి సారిద్దాం. ఈ వారంలో అతి ముఖ్యమైన అంశం ఏంటంటే కుజశనిల కలయిక కుంభరాశిలో ఇన్నాళ్ళు జరిగింది, అది బ్రేక్ పడుతూ ఉంది. ఈ వారము కుజుడు శని ఇద్దరూ కూడా విడివి విడివిడిగా వాళ్ళ వాళ్ళ అంటే విడివిడి రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. శనీశ్వరుడు కుంభరాశిలో, అలాగే మీనరాశిలో కుజుడు. వీళ్ళిద్దరు శనీశ్వరుడు మంగళ్ వీళ్ళిద్దరూ కూడా ఇన్నాళ్ళు కుంభరాశిలో కలిసి సంచారం చేశారు. కొంతమందికి కొన్ని కొన్ని విషయాల్లో మనస్పర్ధలు, కొన్ని లీగల్ ఇష్యూస్ వరకు వెళ్ళడము, లేదా కొన్ని ప్రైవేట్గానే ఇష్యూస్ సాల్వ్ అవ్వడము, తదితరమైనవన్నీ అసలు మనశ్శాంతి లేకపోవడము. ఇది ఒక రకంగా చూస్తే చాలా మంచిది రీసెర్చ్కే కానివ్వండి. కొన్ని కొన్ని విషయాల్లో ఇది పోరాట పటుమనిస్తుంది శనీశ్వరుడు కుజుడు సంచారము. కానీ కొన్ని కొన్ని విషయాల్లో డ్రాబ్యాక్స్ని కలిగించింది. ఇప్పుడు ఈ సంచారం నుంచి బయటపడ్డాం మనం అందరం కూడా. శనీశ్వరుడు కుజుడు ఇద్దరూ కూడా విడివిడిగా వాళ్ళ సంచారాన్ని సాగిస్తూ ఉన్నారు. ఇది ఒక నిజంగా ఒక ప్రత్యేకమైన గ్రహస్థితి. అలాగే ఇంకొక విశేషమైన గ్రహస్థితి, అత్యద్భుతమైన గ్రహస్థితి, అది గురుడు మార్పు. గురుడు ఈ ఈ ఈ వారంలో అంటే మే రెండో తారీఖు నుంచి వృషభ రాశిలో నుంచి వృషభ రాశిలో ఉండి ఆయన సంచారాన్ని సాగించబోతూ ఉన్నారు. కాలపురుషుడు కుండలిలో మొదటి రాశి అయిన మేషరాశిలో ఇన్నాళ్ళు ఆయన సంవత్సరం పాటు ఆయన నడక సాగించి ఇహ చాలు అని చెప్పి అక్కడి నుంచి రెండవ స్థానమైన వృషభ రాశిలోకి ఆయన వెళ్ళాడు. గురు భగవానుడు పాదం న్యాచురల్ సైకిల్ అయినట్టు సెకండ్ హౌస్లో ఆయన సంచారం నిజంగా చాలా మంచి విషయాల్ని సూచిస్తుంది. అలాగే కొన్ని జాగ్రత్తలను కూడా అట్ the same time హెచ్చరిస్తుంది. మొదటగా ఫైనాన్షియల్గా బాగా బలోపేతం చేయడానికి గురు భగవానుడు వృషభ రాశిలో ట్రాన్సిట్ చేస్తున్నాడనే చెప్పాలి. ఆల్రెడీ మనం గురు భగవానుడు వృషభ రాశిలో సంచారము ఎలాంటి ఫలితాలు ఇస్తాయి అన్నది మన ఛానల్లో అప్లోడ్ చేశాము. చూడని వాళ్ళు ఉంటే కనుక ఒకసారి అది చూస్తే కనుక సంవత్సరం వరకు ఆ రిజల్ట్స్ వర్తిస్తాయి. అసలు ఏంటి వృషభ రాశిలో గురు భగవానుడు నుండి ఇచ్చే ఫలితాలు ఇవన్నీ మనకు తెలుస్తాయి. ఇప్పుడు మనం రాశుల వారీగా ఏ ఏ రాశుల వాళ్ళకి ఏ ఏ ఫలితాలు ఉన్నాయి ఈ వారం మొత్తం అన్న విషయాన్ని మనం దృష్టి సారిద్దాం. ద్వాదశ రాశుల్లో ఆఖరిదైన మీనరాశి. మీనరాశిలో పుట్టిన వాళ్ళకి ఈ వారం చాలా చక్కటి పరిస్థితులు. మీకు మీ రాష్ట్రాధిపతి తృతీయ స్థానంలోకి వెళ్తున్నాడు. ఈ వారం సౌభాగ్య యోగాన్ని మీకు ట్రిగర్ చేస్తున్నాడు. ఈ వారం నుంచి మొదలవుతుంది మీకు సౌభాగ్యయోగం. ఈ సౌభాగ్యయోగం ఏ ఏ విషయాల్లో వర్తిస్తుంది? మీకు వివాహం అయి ఉంటే మీ జీవిత భాగస్వామికి మీకు మధ్య రిలేషన్ బాగుండడానికి, అలాగే మీ జీవిత భాగస్వామికి బాగుండడానికి, మీరు వ్యాపారస్తులైతే మీ వ్యాపారం బాగా సాగడానికి, మీ తండ్రి గారికి చాలా మంచి శుభ సమయము, అలాగే మీకు అదృష్టకరమైన సంఘటనలు ఆరంభం అవ్వడానికి, ఫైనాన్షియల్గా మీరు స్ట్రాంగ్ అండ్ సెక్యూర్ అవ్వడానికి, వీటన్నిటికీ కూడా ఈ వారం నుంచి సౌభాగ్యయోగం యాక్టివ్ అవుతుంది. మీ రాష్ట్రాధిపతి అవుతూ గురు భగవానుడే మీ రాశి వాళ్ళకి ఈ వారాన్ని ప్రసాదిస్తూ ఉన్నాడు. ఇది ఈ వారం నుంచి మొదలవుతుంది, సంవత్సరం వరకు ఉంటుంది. ఇక మిగతా విషయాలు కన మిగతా విషయాల్లో మనం చూసుకుంటే కనుక ఎక్కడ ఆవేశం ప్రదర్శించాలో అక్కడ ఆవేశం ప్రదర్శిస్తారు మీరు ఈ వారము. ఎక్కడ తగ్గుండాలో అక్కడ తగ్గుంటారు. మీకే కొంచెం విచిత్రంగా అనిపిస్తుంది. అంటే చాలా బ్యాలెన్స్డ్ నేచర్ మెయింటైన్ చేస్తారు. తద్వారా ఏంటంటే మరీ చేతగాని వాళ్ళగా మిమ్మల్ని జమ కట్టరు, అలాగని మిమ్మల్ని మరీ పౌరుషవంతులుగా కూడా చూడరు. చాలా కరెక్ట్గా ఉన్నారు వీళ్ళు అని అనుకుంటారు. అలా ఉండే విధంగా ఈ వారం మిమ్మల్ని గోచర గ్రహస్థితులు మీకు కొన్ని కొన్ని విషయాలు మీకు నేర్పిస్తూ ఉంది. పరిస్థితులు అన్నీ నేర్పిస్తాయి అంటూ ఉంటారు కదా, అలా ఈ వారం గోచర గ్రహస్థితిని మీకు కొన్ని కొన్ని మంచి అంశాలు నేర్పిస్తుంది. మీరు ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయాలనుకుంటే చాలా మంచి శుభ సమయం. ఈ వారం నుంచి మీరు ఎన్రోల్ చేసుకోండి, చాలా మంచి శుభ సమయం. విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా చాలా చక్కటి శుభకాలం. ఏదైనా కొత్త స్టడీ చేయాలన్నా కూడా మంచి శుభ సమయం. అదే కోర్సెస్ ఎన్రోల్ చేసుకోవడానికి హడావిడి పడకండి, కొంచెం ఆలోచించుకొని నిర్ణయం తీసుకొని ఎన్రోల్ అవ్వండి. ఎందుకంటే బాగుంది. కాకపోతే తొందరపడి తీసుకొని తీసుకుంటే కనుక ఆవేశంగా తీసేసుకుంటే, అంటే ఇది నేను చేయగలను ముందే వెనక చూసుకోకుండా తీసుకుంటే మళ్ళీ అది డ్రాప్ చేసి ఇంకోటి ఇంకోటి తీసుకొస్తారు. సో ఏదైనా సబ్జెక్ట్ తీసుకున్నప్పుడు దానికి మీరు ఎంతవరకు సూట్ అవుతారు, ఎంతవరకు చేయగలుగుతారు, ఇవన్నీ కొంచెం సాధ్యాసాధ్యాలు ఆలోచించి తీసుకోండి. ఎందుకంటే కుజుడు కూడా ఇప్పుడు మీ రాశిలో ఉండడం వలన టకీమని తీసేసుకుంటారు, ఏం పర్లేదు ఏదైతే అదైనా తీసేసుకో చేసేద్దాం అని చెప్తారు. కానీ తీరా వచ్చేప్పటికి ప్రాక్టికల్గా వచ్చేప్పటికి నిద్ర వచ్చేస్తుంది, చదవలేరు. సహజంగానే ఇప్పుడు ఈ వారం నుంచి నాలుగైదు వారాల నుంచి కూడా, నెలల నుంచి ఈ వారము కుంభరాశి మీనరాశి వాళ్ళందరికీ నిద్ర, అతి నిద్ర. ఇప్పుడు ఈ వారం నుంచి బయటకు వస్తారు అనుకోండి, బట్ సబ్జెక్ట్ విషయంలో మీరు తీసుకోకూడని సబ్జెక్ట్ తీసుకుంటే ఆ చదివేదానికంటే ఆ బుక్ ముందు పట్టుకొని పడుకునేది ఎక్కువ ఉంటుంది మీరు. అందుకని ఈ విషయాన్ని జాగ్రత్తగా ఉంటే మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని తీసుకోండి. మంచి స్టడీస్ ఎన్రోల్ చేసుకోవడం చాలా మంచి శుభ సమయం. ఇవి ఈ వారం యొక్క గోచర గ్రహస్థితుల ఫలితాలు మీనరాశిలో పుట్టిన వాళ్ళందరికీ. ఈ వారం చేసుకోవాల్సిన పరిహారము ఈ వారం చేసుకోవాల్సిన పరిహారము ఎవరైనా బీద విద్యార్థులకి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి ఎవరైనా ఫీజు కట్టడానికి ఇబ్బంది పడుతూ ఉన్నా లేదా బుక్స్ కొనుక్కోవడానికి వీటికి సహకారంగా సహకారం అందిస్తే మంచిది. మీ శక్తి ఉంటే కనుక దీనికి సహకారం చేస్తే మంచిది ఈ వారం ఉన్న గోచర గ్రహస్థితుల రీత్యా. దీనికి కనుక మీకు శక్తి లేకపోతే అంటే బీద విద్యార్థిని విద్యార్థులకి కనీసం ఒక పెన్ను ఒక బుక్కు కొనిచ్చినా కూడా పర్వాలేదు, ఒక ముగ్గురు కన్నా సరే అలా కొనిచ్చినా పర్వాలేదు. ఒకవేళ ఇది కుదరకపోతే అంటే మీకు ఒకవేళ శక్తి ఉంటే కొంచెం ఎక్కువే చేయడానికి ప్రయత్నించండి. కుజుడు బుధుడు వీళ్ళిద్దరూ కలిసి మీనరాశిలో సంచారం, ఆఖరిదైన మీనరాశిలో కాలపురుషుడి కుండలిలో ఆఖరిదైన మీనరాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. విద్యాదానం చేస్తే మంచిది. విద్యాదానం అంటే ఒకటి, మీరు గురువులైతే అంటే అధ్యాపకులైతే అధ్యాపకులు సాధారణంగా చాలా ఫ్రీ సర్వీసెస్ చేస్తూ ఉంటారు. అలా మీకు తెలిసిన సబ్జెక్ట్ ఎవరో ఒకరికి ఎంతో కొంత చెప్పడానికి ప్రయత్నించడము, లేదా అలా కాకపోయినా సరే ఇలా ఎఫర్ట్ చేయలేని వాళ్ళకి ఏదో ఒక సర్వీస్ చేయడము, చదువు పరంగా వాళ్ళు చదువుకోవడానికి మీకు కలిగిన దాంట్లో మీకు తోచినంత. ఇది కూడా మే ఇది చెయ్యలేము మేము, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న కండిషన్లో ఇది మా వశం కాదు, భగవంతుడిస్తే ఉత్తరోత్తర చూద్దాము అనుకునే కండిషన్లో కనుక మీరు ఉంటే అప్పుడు అప్పుడు కూడా ఏ భంగా లేదండి. అప్పుడు సరస్వతి అమ్మవారి ద్వాదశ నామ స్తోత్రాన్ని చదవడానికి మూడుసార్లు ప్రతిరోజు చదవడానికి ప్రయత్నించండి. ఒకవేళ మీకు సరస్వతి అమ్మవారి ద్వాదశ నామ స్తోత్రం తెలియకపోతే మనకి పూజా బుక్స్లో ఉంటాయి స్తోత్రాలు, స్తోత్రాలు బుక్స్లో దొరుకుతాయి, దొరికితే చేయండి. ఒకవేళ అలా దొరక్కపోతే కనుక ఇప్పుడు మనం తెలుసుకున్న ఈ మంత్రాన్ని ఈ వారం మొత్తం కూడా జపించడానికి ప్రయత్నించండి. ఆ మంత్రం ఇప్పుడు ఒకసారి చెప్తాను. శ్రీ సరస్వతే నమః, శ్రీ వాగ్వాదినే నమః, శ్రీ సరస్వతే నమః, శ్రీ వాగ్వాదినే నమః, శ్రీ సరస్వతే నమః, శ్రీ వాగ్వాదినే నమః. ఈ నామాన్ని ఈ వారం అంతా కూడా పఠించండి. ఈ నామం పఠించడం రెండవ నామం కనుక మీకు కన్ఫ్యూజింగ్గా ఉంటే సరస్వతి నమః, సరస్వతి నమః, సరస్వతి నమః అని అయినా అనుకోవచ్చు. ఈ రెమెడీ ఈ వారం అంతా చేయండి. ఈ వారము అందరికీ కూడా సరస్వతి అమ్మవారి బ్లెస్సింగ్స్ చాలా బాగా ఉన్నాయి. ద్వాదశ రాశుల వాళ్ళకి అందరికీ కూడా, ఇరవై ఏడు నక్షత్రాల వాళ్ళందరికీ కూడా.
దీనికి కారణం ఏంటంటే ఈ వారము గురు భగవానుడు వృషభ రాశిలోకి వెళ్తూ బుధ భగవానుడికి రాశి అయిన మిథున రాశి నుంచి ట్వెల్త్ హౌస్లో ఉన్నాడు. పంచమ దృష్టితో బుధ భగవానుడు రాశి అయిన కన్యా రాశిని చూస్తున్నాడు. అలాగే ఆ గురుడి నుంచి బుధుడు లాభస్థానంలో ఉన్నాడు. ఈ కండిషన్స్ రీత్యా ఇక్కడ అందరికీ కూడా నాలెడ్జ్ యాక్టివేట్ అవ్వడానికి, అంటే ఆల్రెడీ నాలెడ్జ్ ఉన్నా కూడా ఒక్కొక్కసారి మనకు తెలియకుండా రాంగ్ డెసిషన్స్ తీసుకుంటూ ఉంటాం, లేదా ఏ డెసిషన్ తీసుకోవాలో మనకు అర్థం కాదు. ఒక్కోసారి ఒక పని ఎలా చేయాలో తెలియక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఒక్కోసారి ఎవరితో ఎలా మాట్లాడో తెలియక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఏం మాట్లాడినా తప్పులు పదార్థాలు వస్తున్నాయని బాధపడుతూ ఉంటారు. వీటన్నిటి నుంచి కూడా దేనికైనా వాక్కే ప్రధానం కదండి. అందుకే మన పెద్దలు చెప్తూ ఉంటారు, నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుందని. ఇలా మన నోరు మంచిది అవ్వాలన్నా, అందరి దృష్టిలో మనం చక్కగా నానాలన్నా కూడా ఈ వారం ఈ పరిహారం చేసుకుంటే కనుక అత్యద్భుతమైన ఫలితాలు మీరు నిస్సందేహంగా చూస్తారు. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.